సీనియర్ అడ్వకేట్ కలవడానికి. ఆయన నాకు చాలా మోస్ట్ సీనియర్ అడ్వకేట్. నేను కూడా ఒక జూనియర్ అడ్వకేట్ కాబట్టి ఆయన సలహా తీసుకుందామని వచ్చాను. ఇప్పటిదాకా నేను ఆయనతో అదే డిస్కషన్ చేశాను. సో ఏదన్నా మీకు డౌట్స్ ఉన్నాయి అడగాలి అనుకుంటే ఆయనను అడగండి, ఆయన చెప్తారు. నా తరఫున ఆయన చేస్తారు.
యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే ఒక ఒక నిమిషం.
అమ్మ, మీరు అడ్వకేట్ అంటున్నారు, మీరు క్లియర్ గా మాట్లాడితే బాగుంటుంది.
అందరికీ దండం.
అంటే ఆమె నేను తెలుసు మా సీనియర్. ఇప్పుడు యాక్చువల్గా ఆమె వచ్చింది ఒక క్లయింట్ గా నా దగ్గరికి వచ్చారు, ఓకేనా. ఆమెకి ఆమె జూనియర్ అడ్వకేట్ అయినప్పటికి కూడా క్లయింట్గా నా కేసు ఇవ్వడానికి వచ్చారు. దానికి సంబంధించిన ఏదో ఫీజు అది కూడా మేము మాట్లాడుకున్నాం. నా రైట్ నాకు ఉంటుంది కదా.
ఓకే.
సో నేను మీరు అడిగిన ప్రశ్నలే కొన్ని అడిగాను. అంటే పొద్దున ఏం జరిగింది అనేది నాకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు మీది లైవ్ చూసా. పొద్దున అక్కడ ఏం జరిగింది ఏదో అక్కడ ఏ జాతగిరిగుట్ట యాదగిరిగుట్ట అక్కడ ఏం జరిగింది అనేది నేను లేను కాబట్టి ఇప్పుడు ఈ రోజు నేను ఇప్పుడు ఇప్పుడు పదిహేను నిమిషాలు మిమ్మల్ని ఎందుకు ఆపిన కారణం ఏంటంటే పప్పు విషయం ఏంటంటే అసలు ఏం జరిగింది what is what అని తెలుసుకోవాలి.
అవును, జగదీర్.
లాయర్గా నాకున్న రైట్ అది. సో నేను తెలుసుకున్నప్పుడు ఆమె ఏం చెప్పిందంటే ఆమె కొన్ని చెప్పారు, అవి కొన్ని మీ మీడియా ముందు నేను చెప్పలేను, తర్వాత చెప్తా. కాకపోతే ఏంటంటే మీరు అడిగినట్టు ప్రశ్న అది ఏది ఫోటోలు అడిగా తాలిబొట్టు కట్టే సందర్భంలో వైఫ్ అంటే అంతే కదా, తాలిబొట్టు అంటే అక్కడ Hindu marriage act section five కింద మంగళసూత్ర ధారణ, దాని ఫోటోలు అవన్నీ కావాలి కదా, అవన్నీ నేను అడిగాను.
అవును.
అడిగితే అతను ఏంటంటే కట్టిన మాట వాస్తవమే, కాకపోతే ఫోటోలు అనేవి ఆయన ఐఫోన్ బాగుంటుంది అని ఇప్పుడు ఈయన చెప్పినట్టుగానే ఐఫోన్ ఏమన్నారు డైవర్ట్ చేశాడు అనేది వీళ్ళు చెప్తున్నారు.
మమ్మల్ని మమ్మల్ని డైవర్ట్ చేస్తుంది.
సరే అది బాగానే ఉంది. ఇప్పుడు మన సిస్టర్ అడిగినట్టుగానే ఇప్పుడు మీరు అడిగినట్టుగానమ్మా ఏంటంటే ఆ మామూలు జనరల్ ఫోటోలు ఏవైతే ఉన్నాయో అవి మేము సేకరిస్తున్నాం, అవి ఫోన్లో ఉన్నాయి తీసుకొస్తున్నాం. అలాగే వాయిస్ ఉన్నాయి కదా, రికార్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా నాకు కూడా ఎవిడెన్స్ కావాలి కదా. సో మేము కూడా క్రిమినల్గానే సివిల్కి వెళ్ళాలనేది ఎవిడెన్స్ కావాలి కాబట్టి ఆ దానికి సంబంధించిన వాయిస్ రికార్డ్స్ కూడా పెన్ డ్రైవ్ అది అరేంజ్ చేస్తాం. అది కూడా నేను మీకు కావాలంటే నేను ఇప్పిస్తాను. ఫొటోస్ ఏదన్నా కూడా నేను మీకు ఇప్పిస్తాను. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు జరిగిన ఇప్పుడు జరిగిన సమావేశం మా మా మధ్య క్లయింట్కి అడ్వకేట్కి జరిగిన మీటింగ్ ఏంటంటే దీన్ని ఇంకా మేము ఇంకా వేయలేదు కోర్టులో ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ హాలిడే ఉంది కదా, అంబేద్కర్ జయంతి కాబట్టి. రేపు నేను సాయంత్రం ఆలోచించి ఆ కేసుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అది మీరు అన్నట్టుగానే సెక్షన్ ఎయిటీ టూ వస్తుందా అంటే బిఎన్ఎస్ ఉంది కదా, బిఎన్ఎస్ అంటే బైగామి కింద వస్తుంది, మొదటి భార్య బతుకుండగా ఆ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సి వస్తుందా, లేకపోతే అలాంటి సరైన సర్కమస్టాన్సెస్ ఎవిడెన్స్ లేకపోతే అతను ఇట్లా మహిళల్ని, ఎందుకంటే మహిళలకు సంబంధించి మిస్బిహేవ్ చేయ అది ఏ విధంగా అనేది నేను ఇంకా నా యొక్క ఆలోచన విధానంతో ముందుకెళ్ళాలని ఆలోచనలో ఉన్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి ఏంటంటే ప్రజెంట్ నేను చెప్పేది అంటే ఆ క్లయింట్గా నా దగ్గరికి రావడమే జరిగింది, ఒక అడ్వకేట్గా మాత్రమే నేను కేసు టేకప్ చేస్తాను, ఆ దాని మీద వకాలత ఆమెకు ఇవ్వడం జరిగింది, ఇదే జరిగింది. ఇంకా డీప్గా నేను ఒకసారి డిస్కస్ చేసిన తర్వాత ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను ఎప్పటికప్పుడు మీకు పాస్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు.
అంటే ఇప్పటి వరకు తను మాట్లాడింది కదా రూమ్ లో, దాదాపు హాఫ్ అన్ అవర్ వరకు మాట్లాడారు.
అవునండి, నేను ఇప్పుడే చూసాను, ఇప్పుడే ఇప్పుడే చూసాను.
అది హాఫ్ అన్ అవర్ వరకు మాట్లాడారు కదా, మీరు ఏం గ్రహించారు ఇప్పుడు అఘోరి ఫస్ట్ వైఫ్ లో ఏం గ్రహించారు, ఏం కావాలని ఆమె అంటున్నది
ఆమె ఏమంటుందండి అదే జనరల్గా ఏంటంటే ఆమె ఆమె డిమాండ్ ఇప్పుడు మాకు చెప్పిన డిమాండ్ ఏంటంటే బైగామి, మీకు తెలియదు ఏముంది, ఇప్పుడు భార్య బతుకు ఇంకా వివాహం చేసుకోకూడదు కాబట్టి అలా గనక సర్కమస్టాన్సెస్ ఎవిడెన్స్ ఉండి ఇవన్నీ ఎవిడెన్స్ కనుక ఉంటే దాని ద్వారా మేము మామూలుగా ఎలా యథావిధంగా క్రిమినల్కి వెళ్తామా లేకపోతే ఏదైతే ఆర్సీఆర్ కొన్ని ఉంటాయిలేండి అది దానికి సంబంధించి అలాగా మేము ఫైల్ చేసుకుంటామా లేదా ఇంకో రకంగా ముందుకు వెళ్తామా చేయొచ్చు.
డిమాండ్?
ఇంకొక విషయం ఏంటంటే నాకు ఆ వర్షిణి గారు కూడా పరిచయం, అంటే వర్షిణి నాకు సారీ వర్షిణి నాకు పరిచయం లేదు కానీ వాళ్ళ పేరెంట్స్ మాకు పరిచయం.
అవును.
ఎలాగంటే వాళ్ళు మా ఇంటి దగ్గరే ఉంటారు, మాది విజయవాడ, కృష్ణలంక మాది. సో వాళ్ళకి మాకు మూడు నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ విష్ణు వాళ్ళు ఉన్నారు కదా, యాక్చువల్ మాకు సర్కిల్ ఉంటుంది కదా, సర్కిల్ ద్వారా పరిచయం. ఆ విష్ణు గారు నిజం చెప్పాలంటే ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నా దగ్గర రావడం జరిగింది. కాకపోతే నేను టైం ఇవ్వలే వాళ్ళకి, అపాయింట్మెంట్ ఇవ్వలేకపోయి నాకున్న బిజీలో కొద్ది షెడ్యూల్లో. వాళ్ళు కూడా రేపు వస్తున్నారు, సాయంత్రం వస్తానని ఇప్పుడే ఫోన్ చేశారు విష్ణు అన్నారు. ఓకేనండి. సో ఆయన కూడా వస్తున్నాడు. ఒకసారి ఆయన అక్కడ అది జరిగింది నాకైతే క్లారిటీ తెలియదు, అది కూడా అక్కడ ఏం జరిగింది అనేది తెలియదు, మేము మామూలు వీడియోలో చూస్తాం. ఒకసారి మరి వాళ్ళతో కూడా చూసి చేయడం, ఎందుకంటే ఆ గతంలో మీకు తెలియదు ఏం కదా అందరికీ, ఆ అఘోరి గారికి అప్పుడు అదే ఆంధ్రాలో గొడవ అయినప్పుడు నేను డీజీపీకి లెటర్ రాశాను, నా ఛానల్ అన్నింటిలో కూడా వచ్చింది. డీజీపీ లెటర్ రాసి నేను ప్రొడక్షన్ ఇచ్చాను అప్పుడు. సో ఏమైందంటే అది ఇప్పుడు మరి ఇట్లా ఇతను నేను హైందవ సంబంధించి నేను వచ్చాను, సనాతన ధర్మం కోసం పాటుపడుతున్నా అంటే ఎవరికైనా ముందుకు ఎవరైనా ముందుకు వస్తారు, నేను ఆ విధంగానే వచ్చాను. కాకపోతే ఇట్లా మహిళలకి మహిళల పట్ల ఇట్లా ఉండటము, ఇవి కొన్ని కొన్ని ఉండటం కదా, ఇవన్నీ ఉండటం అంటే అంటే నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఆ సంబంధించిన మీరు అన్నట్టు ఫోటోలు కానీ ఆ వాయిస్ సంబంధించింది కానీ అవన్నీ కూడా మనం మీ ముందు పెడతాం.
మీరు ఇప్పుడు first wife and second wife, Aghori first wife second wife ఇద్దరి మూలాలు విన్నారు కదా సార్, ఏం సిమిలారిటీస్ మీరు గమనించారు?
కాదు పప్పు, ఇక్కడిక్కడ ఆమె వరి వాళ్ళ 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 వర్షన్ నేను వినలేదండి,
ఇక్కడ ఇంకొక ఇక్కడ ఇంకొకటి
వినలేదా ఇంకా?
వినలేదు వినలేదు మళ్ళీ అదే చెప్తాను, చెప్పమ్మా.
ఇక్కడ ఇంకొకటి వర్షిని విషయం ఇప్పుడు జనాల్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ నుంచి ఉంది. ఈ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లో ఒక అమ్మాయితో ఉంటున్నాడని మీడియా అంతా కూస్తూ ఉంటే ఈ ట్వంటీ డేస్ తర్వాత ఇప్పుడు రావడానికి ఏంటి కారణం?
అలా ఎప్పుడు వచ్చిందా? నేను నేను కూడా అదే ప్రశ్న అడిగాను, అది కూడా చెప్తాను, అది కూడా ప్రశ్న అడిగాను. ఇంకొకటి ఇంకో డౌట్ మీకు రావాలి, మీ వెనక ఎవరన్నా వేరే కొన్ని హస్తాలు ఏమైనా ఉన్నాయా?
ఉండి నడిపిస్తున్నారా?
దాని ఆ తర్వాత డౌట్
అదే తల్లి, నేను కూడా అదే, నాకు కూడా ఐడియా ఉంటుంది కదమ్మా. ఏంటి నేను కూడా ఆ ప్రశ్న కూడా అడిగా, ఎందుకంటే ఇప్పుడు దానికి సమాధానం నేను చెప్తారు, నేను కాదు ఆయన చెప్పాలి. ఎందుకంటే నేను అది కూడా అడిగా పప్పు, ఎందుకంటే ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. నేను ఏమన్నానంటే అమ్మ మరి ఇన్ని రోజులు ఇప్పుడు కాదు తల్లి, జనవరి ముప్పై జనవరి ఒకటి మళ్ళీ మళ్ళీ క్లారిటీ ఇస్తాను. జనవరి ఒకటో తారీఖు ఈమెకి తాలిబొట్టు కట్టాడని ఈమె చెప్పారు. ఇప్పుడు వచ్చిన ఆమె ఆమె బాధితుల పేరు నేను మాట్లాడకూడదు, ఎక్స్ అనుకోండి. వై అనే వ్యక్తి, మీరు అక్కడ అర్థం అర్థం చేసుకో, వై అనే వ్యక్తి అంటే వాళ్ళు, ఓకేనా. సో ఆ వై అనే వ్యక్తికి జనవరి ముప్పై నాడు తాలిబొట్టు కట్టాడని చెప్పి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. అంటే జనవరి ఒకటి ఒక ఎక్స్ అనే వ్యక్తి తాలిబొట్టు కట్టడం జరిగింది, వై అనే వ్యక్తికి ముప్పై తారీఖు జనవరి ముప్పై నాడు అంటే వన్ మంత్ గ్యాప్ అయింది. సో అప్పటి నుంచి కూడా ఈ వర్షన్ మీరు అన్నట్టు వర్షన్ ఏమన్నా ఇప్పుడు ఏమని చెప్పింది మీకు చెప్తాను, నాకైతే ఐడియా లేదు.
పదమూడో తారీఖున పెళ్ళయిందని చెప్పింది అమ్మాయి. ఆ. ఎందుకంటే అమ్మాయి పదమూడో తారీఖున పెళ్లి చేసుకున్నామని చెప్పడం జరిగింది.
అదే నాన్న ఒక్క నిమిషం, ఇప్పుడు ఈమె చెప్పింది నేను చెప్తాను. సో పోన్లే పదమూడు ఇరవై మధ్య గ్యాప్ అయితే వచ్చిందిగా, పది పదిహేను రోజులు గ్యాప్ వచ్చింది. ఇప్పుడు అది వదిలేద్దాం. ఇప్పుడు మీరు అన్నట్టు మా సిస్టర్ అన్నట్టు ఇప్పుడు వరకు కూడా ఇది ఎంత జరిగింది కదా, విషయం జరిగింది, బాగా పొక్కింది, లైవ్లు వస్తూనే ఉన్నాయి, అన్ని చూస్తున్నప్పుడు ఇప్పుడు రావాల్సిన అవసరం ఏంటి అని నేను కూడా మిమ్మల్ని మీలాగా ప్రశ్నించాను. జరిగింది అదే కన్వర్సేషన్.
అవును.
ప్లస్ ఇంకోటి కూడా అడిగాను తల్లి, ఏమని అడిగిందంటే మీ వెనక ఎవరైనా ఉన్నారా, ఎందుకంటే ఇన్నాళ్ళు ఏంది ఇప్పుడు మీరు ఎట్లా వచ్చారు బయటకు వచ్చారు అంటే ఆమె కొన్ని సరే కొన్ని కన్నీళ్ళతో ఏడుస్తుంది, నేను దానికి నేను చెప్పలేను కొన్ని. సో ఆమె ఏడ్చింది, ఆమె బాధ ఏందో చెప్పుకున్నారు, కొన్ని ప్రైవసీ ఉంటుంది, రైట్ టు ప్రైవసీ ఉంటుంది కాబట్టి అది కూడా నేను చెప్పలేను. సో ఆమె ఏడ్చింది, ఏదో బాధపడతా ఉంది. సో దాని గురించి నేను మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా మనకి ఇంకా కేసు అనేది మేము ముందుకు వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు రైట్ టు ప్రైవసీ అనేది ఉంటుంది కదా, ఇప్పుడు కొన్ని దానికోసం అడుగుతాను.
అది
ఇప్పుడు మీ ఒక్క నిమిషం అమ్మ తల్లి నాన్న, ఇప్పుడు ఇంకేదన్నా అంటే మీరు అడిగిన అడిగారు కదా అమ్మా మాధురి గారు, ఇప్పుడు మీరు అడిగారు కదా నాన్న, ఏమని అడిగారంటే ఇప్పుడు ఎన్ని రోజులు ఎందుకు డిలే అయింది, ఎన్ని రోజులు చూస్తున్నప్పుడు లైవ్లో చూస్తున్నప్పుడు మీరు ఎందుకు రాలేదు, అలాగే నెక్స్ట్ ప్రశ్న మీ వెనక ఎవరైనా ఉన్నారా, ఆ ప్రశ్న మీరు అడిగారు కాబట్టి దానికి ఆయన సమాధానం చెప్తారు. అది మీరు మీకు తెలిసింది మీరు చెప్పండి, తెలియకపోతే నో అని చెప్పండి. నెక్స్ట్ రేపు ఎల్లుండి మళ్ళీ కూర్చోవచ్చు
ఇంకోటి సార్, ఈమె ఏమన్నా బ్యాంక్ బ్యాంక్ నుంచి ట్రాన్సాక్షన్స్ ఏమైనా చేసింది అఘోరికి మామయ్య గారు?
నేను నేను అడిగితే మాత్రం పెట్రోల్కు వాటికి వీటికి కొన్ని కూడా డబ్బులు ఇవ్వమంటే పర్సనల్గా అంటే ఫోన్పే ద్వారా కొన్ని పంపినాను. అవునండి.
ఏదో పది గుంటల భూమి ఏమో తీసుకున్నాను ఏదో చెప్తున్నా, అదేంటిది?
ఆశ్రమం గురించి పెట్టాలి ఎక్కడ ఉంటే చూడు అని చెప్పిందంట. చెప్తే ఆమె చూ సరే చూద్దామని ట్రై చేస్తే ఇక్కడ అద్దు అక్కడ అక్కడ అద్దు ఇక్కడ అనుకుంటూ తర్వాత నెట్టేసుకుంటూ ఆమె
చెప్తారు.
అసలు ఈ విషయం మీకెప్పుడు తెలిసింది?
గ్యాప్.
మీ కోడలు ఇలా చేసిన సంగతి, అఘోరి వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యారు సంగతి మీకెప్పుడు తెలిసింది?
నాకు జనవరి ఫస్ట్ రోజు హ్యాపీ బర్త్డే మరి ఇలా అఘోరి వస్తుందంటే ఆమె అమ్మకి ప్రతిరూపం లేక కాళీమాత అఘోర కాళీ అని వస్తుంది కదా. అయితే నేను ఆమె ఇప్పుడు ఆమె చూస్తే పెద్ద పెద్ద మనుషులే అమ్మని మొక్కుతున్నారు ఆమె. మేము కూడా సరే కాళీమాత రూపం కదా అని అట్లా మొక్కుదాం. సరే ఆమె హ్యాపీ బర్త్డే అంటుందట అంటే మరి ఇంత క్లోజ్ ఎక్కడ తెలియదు. నాకు ఇట్లా ఫోన్ కాంటాక్ట్లు వచ్చిందంట. నేను కూడా ఎక్కువ ఫోన్ గురించి నాకు తెలియదు ఈ టచ్ ఫోన్ల గురించి. అయితే ఆమె చెప్పిన తర్వాత సరే మరి మామయ్య మీరు కూడా రండి అంటే జనవరి ఫస్ట్ అట్లా అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి తెల్లారితే ఐదు జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ ఆ రోజు హ్యాపీ బర్త్డే అని అంతా ఇటు కొండగట్టు వెళ్ళిందంట. ఇక కొండగట్టు నుంచి షార్ట్ కట్ రూట్లు ఉన్నాయని అవి కూడా నాకు తెలియదు కానీ ఆ మంచిర్యాల అనే వాళ్ళ ఊరు అక్కడ ఉందంట. అటు నుంచి కొండగట్టు పైన నుంచి తిరిగి మళ్ళీ ఇటు రాగా హనుమాన్ టెంపుల్ హనుమాన్ టెంపుల్ కాడ ఆగి హ్యాపీ బర్త్డే చేసుకుంటాను. హ్యాపీ బర్త్డే ఆమె కోసం అయితే కేక్ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఈమె ఏం చేసింది, దండలు వేసింది. చెప్పినాం ఇంతకుముందు మీకు మీడియం ఆ దండలు చూపించినాం. ఆ దండలు వేసింది. తర్వాత పసుపు కొమ్ము కట్టింది. ఈ పసుపు కొమ్ము ఎందుకు కడతారు? ఏదైనా దీక్ష ఇచ్చినా సరే, ఏదైనా ప్రేమతోటి శిష్యుల గురు శిష్యుల బంధం ఉన్నా లేకుంటే అమ్మ బిడ్డ బంధం ఉన్నా ఏం చెప్తారు, దండలు ఇస్తారు ఏమైనా చెప్పుకుంటారు అలా పద్ధతిలో, అఘోరి పద్ధతిలో గురువు శిష్యురాల పద్ధతిలో. కానీ తాళెందుకు కడతారంటే మామయ్య నేను తర్వాత చెప్తానులే అన్న అమ్మాయి. అన్న తర్వాత నేను
ఫోటో ఎందుకు తీయలేదు అనేది ఇప్పుడు వాళ్ళు ప్రశ్న ఇస్తున్నారండి. They have right to ask.
photo మేము photo తీసుకున్నాం, ఫోటో కూడా తీసుకుందాం అనుకున్నాం. అంటే ఏంటంటే మీ ఫోన్లలో క్లారిటీగా రాదు, నాది ఐఫోన్, నేను ఐఫోన్లో తీస్తా అని చెప్పి మేము మీకు పంపిస్తా అని చెప్పింది.
అంటే ఇక్కడ ఒకటే పప్పు నాకు నాకు అర్థమైంది ఏంటంటే,
సరే తీసింది ఒకటే. అక్కడ ఏంటంటే ఈవెన్ నమ్మినాం. ఇప్పుడు మామూలుగా
అదే సార్ ఒక్క నిమిషం, ఇప్పుడు నాకు నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా కొంచెం చెప్పాల్సి ఉంది ఆమె, పదిహేను నిమిషాల్లో ఏం కాదు కదా. నేనేమన్నా నాకు చెప్పాల్సింది ఏంటంటే ఈమెని అంటే నాకు తెలిసిన వర్షం, ఇంకా క్లారిటీ నేను మళ్ళీ సాయంత్రం మీకు మళ్ళీ చెప్తా కావాలంటే, ఇప్పుడు ఈమెని మభ్యపెట్టి ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళింది అనేది నాకు అనిపించింది. అంటే తాలిబొట్టు కట్టడం అది ఒకటే లీగల్ అంశాలు అనేది పక్కన పెడితే, ఈమెని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళడం అంటే అదే దేవుడు దైవత్వం అనేది అనేది అంటే ట్రాన్స్ అంటే నా ఉద్దేశం ట్రాన్స్ అంటే మీరు వశీకరణ అలాంటి పదాలు కాదండి, మీకు అర్థమవుతుంది కదా.
యాజ్ ఏ అడ్వకేట్ గా ట్రాన్స్ లో తీసుకెళ్ళటం ఇవన్నీ నమ్ముతారా సార్ మీరు?
అన్ని మాయమాటలు చెప్పే
ఒక అభిమానం,
మాయమాట
కదా.
అభిమానంతో ఇప్పుడు ఇప్పుడు ఆమె ఇప్పుడు ఒక దైవం ఉంది, ఇప్పుడు అంత జరిగినా కూడా ఈ రోజు కూడా ఆయన కాలు మొక్కే పరిస్థితి ఉంది. నేను అనేది ట్రాన్స్ అంటే మీరు ఆ విధంగా కాదు, అంటే మభ్య పెట్టడం, ఇక మన భాషలో చెప్పడం మభ్య పెట్టడమో లేకపోతే దగ్గర తీసుకుంటామో అది ఏదైనా కానీ ఒక ఒక మనిషిని తీసుకురావటమా అది ఏదనేది ఆ ఉద్దే ఆ రిలేషన్లో ఏమైనా జరిగిందా లేకపోతే ఇంకేమైనా మిస్బిహేవ్ చేశారా, ఇవన్నీ కొంచెం తెలియాల్సి ఉంది. దానికి
మీ అమ్మాయికి ముందు నుంచి తన మీద అనుమానం ఉందా? రికార్డింగ్స్ అన్ని పెట్టుకుంది కదా, కాల్ రికార్డింగ్స్ అంటే వెళ్ళిపోతుందని కానీ లేకపోతే ఏమేం చేస్తుందని కానీ డౌట్ ఉందా?
అనుమానం అట్లా ఇవాళ ప్రేమలు పెళ్ళిళ్ళు అట్లాంటి ముచ్చట్లు కొన్ని ఏమన్నా ఉంటే వాళ్ళు పర్సనల్గా మాట్లాడుకునేటి మామలకు చెప్తారు తల్లి, ఎవరు చెప్పరు కదా.
మరి ఎందుకు అంటే
సరే
కానీ ఇవన్నీ బయటకు
రికార్డింగ్స్ ఉన్నాయి కదా మరి.
కాదు, అఘోరి అని చెప్పుకొని తిరుగుతుంది.
వచ్చింది.
అప్పటికే ఆమె ఒక ట్రాన్స్జెండర్ అని చెప్పి మీడియాకు వస్తుంది. ఈ టైంలో పెళ్లి చేసుకున్నాను అని ఆ అమ్మాయి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఆమెతో ఎట్లా పెళ్లి చేసుకుంటావమ్మా అని మీరు అడగలేదా?
అడిగిన తల్లి
ఏం చెప్పారు అప్పుడు?
అడిగితే అని చెప్పింది ఏమన్నా అంటే, ఇది ఇప్పుడు ఈయన అడిగిండు కదా, ల్యాండ్ తీసుకుంటే ఆశ్రమం పెట్టేస్తా, నేను గోశాల గిడ పెట్టేస్తాం, ఇక్కడ మనం ధర్మం కోసం ఏదో పోరాటం చేస్తా అని చెప్పిందంట. చెప్పి సరే నువ్వు నువ్వు కూడా నాతో ఉండొచ్చా అని ఇప్పుడు మీకు వాయిస్ రికార్డు కూడా ఒకటి వినిపించింది.
ఉమ్.
వాళ్ళ కూడా చెప్పింది, మేము వస్తానే సరే మీకు ఇంకా నీతో ఏమైనా డబ్బులు కూడా అయితే నీ అయినంతే చూడే వస్తున్నాను మీకు చెప్పింది. ఇప్పుడు మీకు తెలిసింది అది విషయం ఇంతకుముందు.
ఎంత అడిగిందంటే డబ్బులు?
ఇక అవి ఇప్పుడు ఇక మీరు వాయిస్ గిట్ట రికార్డ్ అయినారు కదా, నాకు కూడా అంత క్లారిటీ లేదు.
ఓన్లీ ఇది పెళ్లి వరకైనా ఏమైనా శారీరకంగా ఏమైనా కలిసారా ఏమైనా చెప్పడం జరిగిందా?
ఇప్పుడు
అవి నాకు చెప్తారా సార్?
చెప్పలేదా?
ఇంకా నేను మాట్లాడాను, నేను చెప్తా
ఎవరు చెప్తారు చెప్పరు కదా, చెప్పరు కదా.
మాట్లాడలేదా? ఇంకోటి మామయ్య గారు, నేను ఒకటి చెప్తున్నా, మీరు ఇక్కడ కూర్చున్నారు, అడ్వకేట్ ని కలవడానికి వచ్చారు, కానీ ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమె వచ్చి ముందరికి ఎందుకు మాట్లాడలేకపోతుంది?
చెప్తా అది కొంచెం ఉంది అది డిస్కషన్.
ఎందుకు ఆమె మేము ప్రశ్నలకు క్వశ్చన్
నేను ఒకటండి,
అవునులే తల్లి,
ఇస్తలేదు?
ఒకటి నేను క్వశ్చన్ చేయాలనుకుంటున్నా. ఇప్పుడు ఆ అమ్మాయి ఎందుకు బయటకు వచ్చింది? వేరే ఇంకొక అమ్మాయి అట్లా కాకుండా ఉండాలి, మోసపోకూడదు అని చెప్పి
అవును
అవును
వచ్చినప్పుడు ధైర్యంగా మాట్లాడాలి కదా.
ఆ అమ్మాయికి వచ్చిన మైక్ మాట్లాడాలి కదా.
ఇప్పుడు మీడియానే కాదు, జనాలు క్వశ్చన్సే మా ద్వారా వస్తాయి మీ దగ్గరికి.
అవును నాన్న చేయాలి, వస్తాయి అంతే కదా, అంతేగా. ఇవాళ పబ్లిక్ స్పీకర్స్.
మరి దానికి భయపడి ఇట్లా దండం పెట్టేసి వెళ్ళిపోతే దాన్ని మనం ఏ విధంగా తీసుకొని ఇవాళ ఈ అమ్మాయిని కాపాడతామా కాపాడతాము సపోర్ట్ చేస్తామనే కదా వచ్చింది. పొద్దు నుంచి ఆమె పిలవగానే ఎందుకు అందరూ కూడా వచ్చింది?
అవును, ఎండ మంచి ఎండలో వచ్చారు.
ఇట్లా ఒక అమ్మాయి అన్యాయం అయిపోయింది, మరి ఇంకొక అమ్మాయి కాకూడదనే కదా వచ్చినాము. మరి వచ్చినప్పుడు మేము అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్ చెప్పాలి. ఎక్కడ కలిసింది, ఏం కలిసింది, డబ్బులు ఏమి ఇచ్చింది, శారీరకంగా కలిసారా లేదా అతనికి తెలియదు అంటున్నారు. మరి అన్ని తెలిసిన అమ్మాయి వచ్చి మాట్లాడకపోతే జనాలు ఎవరు ఎలా నమ్ముతారు? మా మీడియాని ఎట్లా నమ్ముతారు ఇవాళ?
అవును
ఇప్పుడు మీరు కూడా కేసు ఎట్లా టేకప్ చేస్తారు?
అదే నేను ఇప్పుడు జరిగింది ఒక నిమిషం, అదే పప్పు నేను నేను అడిగాను, అడిగితే కొంచెం ఏడుస్తుంది, బాగా డిప్రెషన్ ఏదో రకంగా ఉంది ఆమె బిహేవియర్ కొంచెం బాగోలా, హెల్త్ బాగాలేదు సార్ ఏడుస్తుంది.
అది
సో నేను కూడా ప్రెజర్ చేయటం, మీరు కూడా వెయిట్ చేస్తున్నారని చెప్పి అమ్మ మళ్ళీ సాయంత్రం రమ్మని చెప్పాను.
మామయ్య గారు తీసుకెళ్ళాము.
మీరు ఇప్పుడు మీరు కూడా వెయిట్ చేస్తున్నారు కదమ్మా, మీరు చాలాసేపు అయింది వచ్చి టూ అవర్స్ అవుతున్నట్టు. అందుకని నేనేమన్నానంటే ఇంకా మళ్ళీ సాయంత్రం మీరు రండి, ఇంకా ఒకసారి మాకు కొంచెం ప్రైవసీ కావాలి కదా, సో దాని గురించి ఒకసారి నేను మళ్ళీ డిస్కస్ చేస్తాను. నేను మీకు మన గ్రూప్లో పెడదాం, ఏమన్నా గ్రూప్లో పెడితే మీరు వచ్చేస్తారు కదా చెప్తారు.
సార్ ఇప్పుడు అమ్మాయి క్లారిటీ ఇవ్వకుండా వెళ్ళిపోతే ఈమెనే పెద్ద దొంగ అని చెప్పేసి చూసే వ్యూవర్స్ కానీ మేము మాట్లాడాలి. ఇప్పుడు మేమేం క్లారిటీ ఇవ్వాలి,
అవును
ఇక్కడ ఏంటిది
ఏమని చెప్పాలి?
ఇప్పుడు ఆల్రెడీ పొద్దు నుంచి వస్తుందండి ఈ అమ్మాయి డ్రామాలు ఆడుతుంది, ఫేక్ అని చెప్పి వస్తుంది.
అదే నేను అది చూడలేదు నాన్న, ఇప్పుడు చూసాను, నేను ఇప్పుడు చూసాను.
ఆల్రెడీ కమెంట్ సెక్షన్ లో కూడా చాలా మంది జనాలు అంటున్నారు.
ఓకే
ఇప్పుడు దానికి సంబంధించి ఒక తాడు చూపిస్తే సరిపోతుంది. ఇవాళ ప్రెస్ మీట్ సరే అందరికీ ఒకరికి సపరేట్ గా ఇవ్వాలని అంటే కూర్చొని చూపించాలి కదా, ఏదో ఒకటి చూపించాలి కదా.
మీ దగ్గర ఫోటో ఏం కాదు ఏం కాదు, ఫోటోలో ఏదో ఉన్నారు కదా, కలిసి ఉన్న ఫోటోలు ఉన్నాయంటే
అన్ని ప్రూఫ్స్ ఉంటే మాకు షేర్ చేస్తే మేము మేము స్ట్రీమ్ లో వేసుకుంటాము.
అది షేర్ చేయండి, షేర్ చేయండి ఉన్నమా, అది ఉంటే ఏమంటారు. అలాగేనమ్మా, అలాగే.
అది
మాకు జస్ట్ రెండు ఆడియోలు ఇచ్చారు.
కాదండి అది
ఆ ఆడియోలో అతని వాయిస్ మాత్రమే ఉంది, శ్రీనివాస్ వాయిస్.
మీ దగ్గర ఫోటోలు ఉన్నాయా? కలిసిన ఫోటోలు ఉన్నాయా? కలిసిన ఫోటోలు ఉన్నాయా?
ఆ అమ్మాయి కూడా ఇద్దరు కలిపి మాట్లాడుకున్న ఆడియోలు ఏమైనా ఉంటే పంపించమనండి.
అదే
అతను వర్షిణితో మాట్లాడా, ఈ పిల్లతో మాట్లాడా, అక్కడ క్లారిటీ లేదు.
కాదండి, ఇప్పుడు మీ దగ్గర ఫోటోలు ఉన్నాయా?
మళ్ళీ
అది
సెలవు
అవును, మీరు మీడియాని సంప్రదించే ముందు ఆ, అఘోరిని ఏమైనా ఫోన్ చేయడం కానీ ఏమైనా చెప్పడం జరిగిందా?
నాకు నాకు నాకు
మేము ఇట్లా వెళ్తాం మళ్ళీ ఇట్లా అది అని
ఆమె బ్లాక్ లిస్ట్
మీరు పెట్టారా, వాళ్ళు పెట్టారు?
బ్లాక్ లిస్ట్.
ఆమె పెట్టారు.
ఆమె బ్లాక్ లిస్ట్ పెట్టుకుందంట ఇది చేసింది.
అంటే ఇప్పుడు లైవ్ లో
ఎందుకంటే సార్ ఇది అమ్మాయిలు ప్రతి ఒక్క అమ్మాయి మోసపోవద్దని రంగంలో దిగింది అమ్మాయి.
ఇప్పుడు నేను కూడా అందుకే కదా పప్పు, ఇప్పుడు నేను మీకు తెలియదు ఏముంది, నేను ఇప్పుడు న్యాయం కోసం పోరాడే వ్యక్తిని.
ఆ అదే అదే ఎస్
ఇప్పుడు మీకు తెలియదు కదా ఎన్ని హ్యూమన్ రైట్స్ కేసులు, ఎన్ని ప్రజా సంఘాలు, ఎన్ని ప్రజా సమస్యల మీద నేను పోరాడాను.
అదే కదా.
ఇప్పుడు దీనికి కూడా ఏమి నాకు నాకు పర్సనల్గా ఏం లేదు ఎవరి మీద.
లేదు
ఆమె వచ్చిందా, ఆమె అడ్వకేట్, బీయింగ్ అడ్వకేటు. ఇప్పుడు నేను మన దగ్గరికి వచ్చారు, కాపాడుతున్నానికి ప్రయత్నం చేద్దాము. ఆ వర్షిని సంబంధించిన వాళ్ళు, ఆ పేరెంట్స్ కూడా లాస్ట్ నేను అపాయింట్మెంట్ ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళు కూడా ఇప్పుడు వస్తూ ఉంటున్నారు. ఒకవేళ అలాంటివి జరిగితే నేను సంఘ విద్రోహులు ఉంటే ఖచ్చితంగా నేను పోరాడతాను, దానికి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మీరు అన్నట్టు ఆ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో పప్పు సార్, నేను ఆమెతో మాట్లాడి నేను మీకు షేర్ చేస్తాను.
పోరాడతారు.
సార్ ఇంకొక డౌట్ యాక్చువల్ గా సార్, మీరు ఇంత పెద్ద లాయర్ గారు, మీ ముందు వెళ్ళిపోయింది, లోపల మీరు మాట్లాడుకున్నారా?
చెప్పేది చెప్పు నాన్న, చెప్పు.
వాళ్ళు ఏం అడిగినా నువ్వు లేచి వెళ్ళిపోమ్మా అని ఏమైనా చెప్పుకున్నారా మీరు? మీరేమైనా
వాళ్ళు ఏది అడిగినా లేచిపోమ్మని నేను డైరెక్షన్ ఇచ్చాను అంటున్నారా? అలాంటిది అంత ఇప్పుడు అంత నాకు అంత నాలెడ్జ్ లేదు.
మరి అలాగే ఉంది సార్, మీరు వెళ్తుంటే అట్లా
ఆమె
ఒక ఆమె ఏడుస్తుంటే ఆమె ఏడుస్తుంది. ఇప్పుడు అడ్వకేట్గా నాకేముంటుంది అమ్మా, ఒక నిమిషం లంచ్ టైం అవుతుంది, నేను వాళ్ళకి చెప్పేసి మళ్ళీ మీరు రండి అని చెప్తాం, కానీ మీరు లేచి వెళ్ళిపోండి అనే అంత తెలివి నాకు లేదు.
సార్ మీరు ఎంతసేపు మాట్లాడినారు, మీ అందరు రిపోర్టర్లే కదా, మీకు ఏమైనా క్లారిటీ వచ్చిందా?
క్వశ్చన్ మార్క్
వచ్చిందా?
క్వశ్చన్ మార్కే ఉంది ఇంకా.
నేను చెప్పేది అదే నేనే మీకు చెప్పేది.
క్వశ్చన్ మార్కే ఉంది, మరి ఆన్సర్ ఎక్కడ
ఇప్పుడు మాకు ఎంత టైం, మేము మాట్లాడుకుంది ఎంత టైము, పదిహేను నిమిషాల్లో ఆమె సగం పది నిమిషాలు ఏడటం సరిపోయింది. నేను ఇంకా ఒక్క నిమిషం వినండి అలంకృత,
మరి మొత్తం మాట్లాడినాక వస్తే అయిపోతుంది కదా సార్.
ఆజాద్ గారు, ఈ ఖచ్చితంగా అంటే ఈ రోజు
నేను ఎప్పుడు కూడా మీకు ఇక్కడ అందరూ సగం మంది నా ఫ్రెండ్సే ఉన్నారు. నువ్వు ఇప్పుడు పరిచయం మా, ఇప్పుడు నేను మీ ఫేస్ ఇప్పుడు చూస్తున్నా, ఎవరైనా అడగండి, నేను చాలా ఎంత ఫ్రెండ్లీగా ఉంటానో ఎంత పాజిటివ్ కూడా మీరు ఎవరైనా అడగండి. నేను ఏమంటున్నాను, మీరు అమ్మ బుజ్జి అది అవునా కదరా, నేను ఏమంటున్నా, మీకు కావాల్సిన ఫోటోలు అడిగారు ఇప్పుడు నన్ను, అంతే కదమ్మా మాధురి గారు, she my sister, ఆమె మాకు పరిచయం. ఇప్పుడు ఆ ఫోటోలు అడిగారు, నేను ఫోటోలు మీకు కాదు, నేను మీ గురించి అడగట్లా, నా గురించి కావాలి కదా, నేను కేసు ఫైల్ చేయాలంటే ఫోటోలు కావాలి కదమ్మా. ప్లస్ ఆ రికార్డింగ్ ఎవిడెన్స్ అడిగాను, నేనే అడిగాను మీకు కాదు, అవన్నీ నేను తీసుకుంటున్నాను.
స్వామి
ఇప్పుడు మీకు రాగానే నేను మీకు షేర్ చేస్తానని చెప్తున్నాను, సింపుల్.
మామి మీరు రండి, మీరు జరగండి.
నా బాధ ఏంటంటే ఆమెను కూర్చోబెట్టి ఎందుకు మాట్లాడించట్లేదు?
ఇంకోటి మీరు వెళ్ళండి స్వామి రండి.
ఆ నాకేం సంబంధం అమ్మా, ఆమెకున్న రైట్ ఆమెకుంది, నాకెట్లా తెలిసిద్ది? ఇగో ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం మౌనంగా ఉండే హక్కు కూడా మనకు ఉంది, మీకు తెలుసో లేదో, అర్థమవుతుందా?
గురుగారు మేము మిమ్మల్ని
అది ఆమె ఇష్టం.
మీడియా సోదరులందరికీ నిజంగా కృతజ్ఞతలు. సనాతన ధర్మం ఒక సాధువునైన నేను అఘోరి అని చెప్పుతూ ఎల్లూరి శ్రీనివాస్ ముందుకు వచ్చినప్పటి నుంచి మొదటి నుంచి ధర్మ ప్రయత్నం చేస్తూ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పిన తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చిన తర్వాత కూడా నేను మీరు అడిగిన ఈ ప్రశ్నలన్నీ సమాధానాలు ఏంటంటే, పెళ్ళి అని అంటే తాళి కావాలి, తాళి కట్టిన తర్వాత ప్రూఫ్ చూపించాలి. ఇప్పుడు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ వర్షిని అమ్మాయి మెడలో కూడా తాళి లేదు. మీరు అది కూడా అందరు చాలామంది తెలుసుకోవాలి. తాళి ఇంతవరకు ఆ అమ్మాయి చూపించలేదు నాకు కట్టిందని చెప్పి, చైన్ వేసాడు అన్నాడు అదన్నాడు. కానీ ఈయన గారు ఏంటంటే ఆ తాళి వేయడం చేత శారీరక వ్యామోహానికి వాళ్ళని ఒక విధమైన ఆకర్షణ మాత్రమే చేస్తున్నాడు. ఇదొకటి మీరు తెలుసుకోవాలి. ఆ అమ్మాయి చెప్పిన విషయం ఏంటంటే తాళి కట్టడం చేత వీళ్ళిద్దరి మధ్యలో ఒక సంబంధం ఏర్పరచుకోవడం అనేది ఆయన పెట్టుకున్న ఒక ఏర్పాటు. ఇప్పుడు ఇంకో రెండో ఫోన్ వచ్చింది, ఇప్పుడు ఇంకో ఫోన్ కూడా వచ్చింది. బయట మాట్లాడేది ఏంటంటే కరీంనగర్లో ఉన్న అడ్వకేట్లు అందరూ కూడా ఈ విషయాన్ని మీద ముందుకు తీసుకెళ్ళండి అని అంటున్నారు. ఒక స్త్రీని కాపాడడానికని ఒక స్త్రీ బయటికి వచ్చి చెప్పదు. మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పెళ్ళయిందంటే ప్రూఫ్ చూపించండి, మీ ఇద్దరు శారీరకంగా ఉన్నారంటే ప్రూఫ్ చూపించండి అని చెప్తే ఆడపిల్లల మనసులు చాలా చాలా సున్నితమైనది. ఛానల్ వాళ్ళు కూడా చెప్పాల్సింది ఏంటంటే, ఆ అమ్మాయి చెప్పట్లేదు అని అన్నంత మాత్రాన అబద్ధం అని కాదు. ఆవిడ మనసును చొప్పించే విధంగా మీరు మాట్లాడడం చేయకుండా, వాళ్ళ మామయ్య గారు ఏ విధంగా రికార్డు ఉన్నది నాతో మాట్లాడింది, నిన్న నాతో గంటసేపు మాట్లాడిన రికార్డు ఉంది నా దగ్గర, మొన్న మాట్లాడిన రికార్డు ఉంది. ఏ స్త్రీ అయినా కూడా ఎల్లూరు శ్రీనివాస్ ఏమన్నా ఆయన పైనుంచి దిగబడిన వాడు కాదు కదా, ఆయన గారు నా భర్త అని చెప్పి ఈవిడ వచ్చి చెప్పుకోవడానికి. ఆయన ఎటు కాకుండా ఉన్నాడు, పురుషంగాన్ని దేవుడికి ఇచ్చాడు, పైన వృక్షోజాలు పెట్టుకున్నాడు, ఆయన కంప్లీట్గా ప్రాస్టిట్యూషన్ చేస్తున్నాడు అని చెప్పేసి పక్కనున్న వాళ్ళే చెప్పారు, మీ అందరికీ తెలుసు పింకీ అని.
అంటే స్వామి డబ్బుల కోసం ఇట్లా ఆడవాళ్ళు వస్తున్నారని అంటున్నారు.
అలా డబ్బుల కోసం ఏ ఆడవాళ్ళు వచ్చారు?
అంటే వర్షిని కూడా డబ్బుల కోసమే.
వర్షినిది వర్షన్ వేరు. ఇప్పుడు మీరు అన్న వర్షన్లో ఇప్పుడు ఈ అమ్మాయి విషయం ఈ అమ్మాయి వచ్చిందని అన్నదానికి కూడా వేరే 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 అమ్మాయిలని ట్రాప్ చేసిన తర్వాత నన్ను పట్టించుకోవట్లేడు, నేను మాట్లాడితే నువ్వెంత అన్న వర్షన్ మాట్లాడినాడు అని ఒక కాలభైరవ విగ్రహం ఇచ్చాడు.
మరి ఈవిడ ఏ వర్షన్లో వచ్చింది డబ్బుల?
ఆ విగ్రహం ఫోటో నా దగ్గర ఉంది. ఇచ్చి ఈ విగ్రహంలో నేను ఉంటాను చూసుకో అని చెప్పి వెళితే ఆ అమ్మాయి చాలా చాలా బాధపడి శ్రీనివాస్ ఇలా కాదు ఇలా కాదు ఇలా కాదు అని చెప్పినా కూడా వినకపోవడం వల్ల ఈ వర్షినికి ఈ అమ్మాయికి మధ్యలో వచ్చిన ఆ భిన్నత్వంతోనే ఇక్కడ దాకా గొడవకు వచ్చారు వీళ్ళు. వాళ్ళల్లో ముఖ్యంగా మీరు కూడా మీడియా వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటమ్మా, ఇప్పుడు ఛానలైజేషన్ కోసం హెవీగా మనం పోర్ట్రేట్ చేస్తే ఆమె నిజాలు చెప్పలేదు, భయపడి ఎందుకు పోతున్నది, అడ్వకేట్ గారి దగ్గరికి శివరుద్ర దగ్గరికి ఎందుకు వచ్చిందని అంటే న్యాయం కోసం ధర్మం కోసం పోరాడుతున్నాం కాబట్టి స్వామి ఒక నెల నుంచి చూస్తున్నా మీ నెంబర్ తీసుకోవడానికని భయం వేసి నేను ఫోన్ చేయట్లేదు అని చెప్పి చెప్పింది. అంటే ఒక ఆడపిల్ల ఒక సాధువుకు ఫోన్ చేయడానికని భయపడింది అంటే ఇప్పుడు ఇంతమంది వచ్చి అడుగుతారా అనేది లేదు కదా. శారీరక సంబంధం అనేది గోప్యంగా ఉన్నది. ఎల్లూరి శ్రీనివాస్ అంటే ఆయన తెలివి లేకుండా బిహేవ్ చేసేసి సాధు సంతులు ఇలానే ఉంటున్నారు అంటున్నారు కదా. నిన్న నేను మాట్లాడినంత కూడా ఎవిడెన్సెస్, ఏ అఘోరా కానీ ఏ సాధువు కానీ శారీరకంగా ముందుకొచ్చి మేమే గొప్ప అని ఎవరు చెప్పరు. ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకున్నప్పుడు ఆడపిల్లల్ని మోసం చేసే అర్హత లేదు. పెళ్లి వేరు, మన శాస్త్రంలో ఉన్న దాని విలువ పవిత్రత వేరు. మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఒక అఘోరాతత్వము ఎత్తేసేసి నేను బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు అన్న తర్వాత ఆడపిల్లలతో పని ఏంటి? సనాతన ధర్మం అని అన్న తర్వాత, లోక కళ్యాణం అన్న తర్వాత ఆడపిల్లలతో పని ఏమిటి? ఈ రోజు నాతో లైవ్గా మాట్లాడిన రికార్డు ఉంది. ఎల్లూరి శ్రీనివాస్ ఏమన్నాడు, తల్లి కూతుళ్ళ సంబంధం శివరుద్ర సాధువు గారు మీరంటే నాకు చాలా అభిమానము, నేను ఎప్పుడు అందుకే క్వశ్చన్ చేయను అన్న ఆడియో నా దగ్గర ఉంది. కరెక్ట్గా వారం తర్వాత మేమిద్దరం భార్యాభర్తలు అంటే మాట్లాడే ఆ నాలుకకే విలువ లేనప్పుడు అమ్మ ఒక స్త్రీ వచ్చేసి నన్ను ఈ విధంగా వాడుకున్నాడు అని చెప్తుందా? ఈరోజు అడ్వకేట్ గారు ధైర్యం చేసి ఏమన్నారు అంటే, మేము కొందరికి ఇచ్చుకొని కొన్ని విషయాలు సేకరిస్తేనే కదా ఇప్పుడు కోర్టు వాళ్ళు కూడా తీసుకుంటారు. ఆ అమ్మాయిని మోసం చేసేసాడు అనగానే చట్టం తీసుకుంటుందా అమ్మ? తీసుకోదు కదా. ఇప్పుడు మీరందరూ కూడా ఆలోచించాల్సిందంటే అడ్వకేట్ గారు వారి యొక్క పర్యవేక్షణ చేసి డాక్యుమెంట్ పెట్టిన తర్వాత రుజువు చేశాక ఎల్లూరి శ్రీనివాసులు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆల్రెడీ ఒక ఎఫ్ఐఆర్ బుక్ అయిందన్నారు, ఇంకొకటి మంగళగిరిలో ఉందన్నారు. ఈ విధముగా ఛానల్ వాళ్ళని ఎందుకు మేము పిలుచుకోవాల్సి వస్తుందంటమ్మా, మీరే కదా సనాతన ధర్మంలో మొదటి స్టెప్లో ఉన్నది. మీడియా ఛానల్ ద్వారా ఎన్నో ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయి కదా. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న చెప్పు, మీరు మీరు ప్రశ్నలు అడగాలంటే అడగండి, జెన్యున్ ప్రశ్నలు అడగండి కదా.
అది కాదు గురూజీ, అది కాదు గురూజీ, ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చిన పర్పస్ ఏంటి? ఆ అమ్మాయి నోటితో ఏం చెప్తుందో అది
ఆ అమ్మాయి ఆల్రెడీ చెప్పేసింది, మీకు తెలియదు, మీరు లేట్ వచ్చారు. కానీ ఆ అమ్మాయి she given a complete discussion. ఏమన్నది, తాళి చూపించింది, తాళి ఇలా చూపిస్తే అయిపోతుందా అని అంటున్నారు మీరు, వాస్తవమే కదా. ఆ అమ్మాయి అలా చూపించడానికి కూడా చాలా ఆలోచించింది. రేపటి రోజు నాకు నీకు ప్రశ్నలు అడుగుతారు, నా కుటుంబంలో నాకు నైతిక విలువలు పోతాయి అన్నది కదా.
నాకు అది కాదు క్వశ్చన్. యాజ్ ఏ అడ్వకేట్, తను కూడా జూనియర్ అడ్వకేట్ అంటుంది, ఈ మహిళల పట్ల ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఇంత రకంగా అరాచకాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ జనవరి ఫస్ట్ న ఆమె మ్యారేజ్ చేసుకున్నానని చెప్తుంది. బిఫోరే అఘోరి గురించి రకరకాల కథనాలు వచ్చాయి. అయినప్పటికీ పెళ్లి చేసుకునే అంత లీనియన్స్ ఎందుకు ఇచ్చింది?
ఎవరిచ్చారు? ఈ అమ్మాయి. అలా ఉండదు, మాటల్లో అనేటివి అలానే ఉంటాయి, మీరు బాగా గమనించాలి. ఈ రోజుల్లో చాలా కేసులు పెండింగ్ ఏమున్నాయో చూడండి. అందమైన భార్యలు ఉన్న వాళ్ళందరికీ ఎందుకు పోయారు అన్న ఫస్ట్ ప్రశ్న. మీరు అన్న క్వశ్చన్ చాలా వైల్డ్ క్వశ్చన్.
నేను చెప్తాను సమాధానం.
అది ఎలా చేసింది అని అంటే అమ్మ దానికి వంద రకాల్లో బలహీనతలు ఎన్నో ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఒక సాధువును కాబట్టి నేను శారీరకమైన సంబంధాల గురించి అంత క్లియర్గా వెళ్ళను. మీడియా సోదరులందరికీ కూడా చెప్పేది ఒకటే విషయం ఏంటంటే, ఒక సాధుతత్వాన్ని ఎత్తుకున్న ఎల్లూరి శ్రీనివాస్ యొక్క విషయం కోసమే వచ్చాను. కానీ Elluri Srinivas jeans T shirt తెచ్చినంటే సమాధానాలు మీ అందరు వేరే వాళ్ళు ఇచ్చేవారు. ఆయన పెట్టుకుని నేను బ్రహ్మ విష్ణు అని ఒళ్ళంతా రుద్రాక్షలు వేసుకొని చితాభస్మం రాసుకొని చేసే ఈ అపవిత్రమైన పనులని ఆపడానికి మాత్రమే సనాతన ధర్మంలో మేమందరం వచ్చాము. మీరందరూ కూడా ఆలోచించాల్సిందంటే ఆ అమ్మాయి ఈరోజు బయటకు వచ్చింది, రేపు రోజు రుజువులు అయితేనే కదా ఆ అమ్మాయి అబద్ధమా నిజమా కాదా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు అడ్వకేట్ దగ్గర ఎందుకు వచ్చాము మేము? మేము వేరే దగ్గర కూడా వెళ్ళవచ్చు కదా. అలా వెళ్ళడానికి మీరు ఆలోచించాల్సిన విషయం కూడా న్యాయపరంగా విలువ కోసం వచ్చాము కాబట్టి అక్కడ న్యాయం ఉన్నదా లేదా అని జస్టిస్ చేసుకునే పరిస్థితుల్లో మీరు అందరు ఉన్నారు. కాబట్టి అడ్వకేట్ గారు కూడా ఏ కాగితం పెడితే ఆ కాగితం పెట్టి పోర్ట్రేట్ చేయడానికి రాదు కదమ్మా. ఆవిడ ఏమంటుంది, నన్ను శారీరకంగా కూడా హింస పెట్టాడు అని అంటే అంగం లేని వాడు ఏ విధంగా హింస పెడతాడని మనం అడగవచ్చు. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి మళ్ళీ ఇంకెన్నో విషయాలు చెప్తుంది, కొంచెం ధైర్యంగా ముందుకు వెళ్ళాలి మనందరం. మీరు కూడా అన్ని విషయాలు నిజ నిజాల నిర్ధారణ చేసుకున్న తర్వాత నన్ను అడగవచ్చును. ఆ అమ్మాయి ఒకవేళ ఎల్లూరి శ్రీనివాస్ చెప్పిన అమ్మాయి కాదు, ఈవిడ గారే ఏదో డబ్బుల కోసము ఆశపడి బయటకు వచ్చింది అని మీరు ఒకవేళ అనుకుంటే నేనైతే సాక్ష్యంగా ఉన్నాను. నేను మీరు ఏదో అన్నారని వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి అయితే పారిపోయటం కాదు. నా పేరు శివరుద్ర సారు, ధర్మం గురించి అని ఎన్నో విషయాలు ముందుకు వచ్చాను కాబట్టి అమ్మ మీరు నన్ను ప్రశ్నించవచ్చు,
అంటే సార్, మీడియాలో హైలైట్
Shivarudra Swamiji,
ఖచ్చితంగా మీరు అడగవచ్చు.
మీడియాలో హైలైట్ అవ్వడానికే ఈ విధంగా మీడియాలో హైలైట్ అవ్వడానికే ఈ విధంగా మొత్తం వర్షన్
Kaiser News, Gangadhar.
అలా రాలేరు ఆడపిల్ల.
అయినా ఈ అమ్మాయి అయినా అందరూ మీడియా వాళ్ళ ముందు రావాలని కావాలని వస్తున్నారు అని అంటున్నారు.
ఎంతమంది ఆడపిల్లలు వచ్చారు చెప్పండి మీడియాలో హైలైట్ కావడానికి ఈరోజు? లేదు, అలా రారు, మీరు అనుకోవడం పొరపాటు.
అలా నేను ఒకరోజు టైం ఇస్తే నేను సబ్మిట్ చేస్తాను.
అన్ని అడ్వకేట్ గారు ఇస్తారు, ఎవిడెంట్ గా మాట్లాడతారు.
సబ్మిట్
నేను కూడా ఎవిడెంట్ ప్రకారం కోసం వచ్చాము.
నేను మీకు అమ్మా వినండి అమ్మ అలంకృత
శివరుద్ర స్వామి, ఒక్క ప్రశ్న సూటిగా, పెళ్ళయింది అని చెప్పడానికి గల కారణం, ఎప్పుడైనా ఎవరైనా పెళ్లి చేసుకుంటారు అంటే ఫోటోలు ఉంటాయి, తర్వాత ఒకవేళ రిజిస్టర్ ఆఫీస్ లో చేసుకుంటే రిజిస్టర్ సర్టిఫికేట్ ఉంటుంది, వీడియోస్ ఉంటాయి, ఫోటో విజువల్స్ ఉంటాయి, ఇలాంటిది ఏమన్నా ఆమె చెప్పారా?
శాస్త్రీయంగా మాట్లాడితే ఆడ మగ పెళ్లి చేసుకుంటే ఒక ప్రూఫ్, ఆడ ఆడ చేసుకుంటే ఒక ప్రూఫ్, మగ మగ చేసుకుంటే ఒక ప్రూఫ్ ఉంటుంది. ఎటుగాని తింగరనయాలు చేసుకుంటే ఏం ప్రూఫ్ ఉంటుంది దొంగలకి?
ఏదైనా పెళ్లి పెళ్ళే కదా.
ఎలా ఉంటుంది పెళ్ళి? అది పెళ్ళే.
పెళ్లి చేసుకుందని
చేసుకున్నారు కదా, నా మాట వినండి. మీరు అన్నారు కదా ప్రూఫ్ అంటున్నారు కదా, ఆయన చేసే ఈ దొంగ పనుల కోసమే ప్రూఫ్ లేదు. మీరు ఆలోచించాల్సిన విషయం కూడా అదే. ఎందుకంటే ఇప్పుడు లీగల్ గా వచ్చేవాడు అయితే ఎందుకు ఇంత హైడ్ అండ్ సీక్ చేసేవాడు? వర్షిని గురించి పెళ్ళి అన్నారు, ఆ వర్షినే నన్ను తల్లి అని అన్నది, అదే వర్షిని నన్ను భార్య అని అన్నప్పుడు అంత నాలుకకి ఆ విధంగా వచ్చిన ఆ ప్రశ్నలకి మీరు ఎలా అడుగుతారు? పెళ్లి అని అంటే ఎలా ఉంటుందంటే ఏమైనా ఐదు రోజుల పెళ్ళి ఆయన చేసుకున్నారు.
సోషల్ మీడియా మాధ్యమాలలో బాగా వైరల్ గా కంటెంట్ గా ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఈ ఇన్ని రోజుల తర్వాత ఎందుకు రావాల్సి వచ్చింది
ఎవరు ఈమెకి ఇప్పుడు బాధ అవుతుంది, వేరే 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 వాళ్ళు ఈ విధంగా ఈయన ఎక్కడెక్కడ పోతున్నాడు అని చెప్పేసి. ఇదే మనం కనుక్కోవాల్సింది ఏంటంటే, ఒక ఆడపిల్ల మోసం జరుగుతుంది కాబట్టి ఇంకో ఆడపిల్ల కూడా జరుగుతుందని ఆవిడ ధైర్యం చేసింది. మీరు ఆ ధైర్యాన్ని అప్రిషియేట్ చేయాల్సిన సమయము, రుజువు చేయాల్సిన సమయం ఇది. అంతేగాని వచ్చిన ఆవిడని మనం అడిగి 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 ఎనికి ఇలా చేయకూడదు అంటున్నాను స్వామి.
కానీ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మీరు తనతో మాట్లాడినప్పుడు వీళ్ళిద్దరికి ప్రేమ వివాహమా, అండర్స్టాండింగ్ వివాహమా, అసలు ఈవిడ ఈమెను ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది?
నేను అడిగిన ప్రశ్న ఆమె ఏమన్నదంటే, కొందరు ఎలా ఉంటుందంట మీరు
మేడం ఒక్క నిమిషం, మీరు చాలా అదే ఒక్క నిమిషం సార్, రైట్ టు ప్రైవసీ కింద వస్తుంది, పక్కన పెట్టండి.
అవి చెప్పలేరు ఇప్పుడు ఒక నల్లగా దున్నపోతులా ఎర్రగున్న భార్య వచ్చింది అని అంటే ఎలా చేసుకున్నాము అని అడుగుతావు అమ్మను, మనసే చూసి
రైట్ టు ప్రైవసీ మీరు అడగకూడదు. క్వశ్చన్లు అడగండి, right to privacy right to privacy ఉంది కాబట్టి కొంచెం
ఏంటంటే ఒక సైడ్ ఉన్న ఆడియోలు అనేవి రిలీజ్ చేశారు కదా.
So we will conclude for that and I will provide both side discussions. As a media ఒక సాధువులా నేను చెప్తున్నా చూడమ్మా, నేను కంప్లీట్ డాటా ఉంటేనే నేను ముందుకు దిగుతాను. అంత నాకేం సరదా తల్లి. ఈరోజు సాధు సంతులందరూ కూర్చున్నారు, ప్రూఫ్స్ ఫొటోస్ అన్ని డాక్యుమెంట్స్ అమ్మ ఇస్తా అన్నది. అడ్వకేట్ గారు కూడా అదే చెప్పింది కదా. ఈయన గారు ఎలా వెళ్తారు చెప్పండి, ఏం లేనిది ఈవిడ తీసుకొని
ఇప్పుడే చెప్పాక నేను
ఆ డాక్యుమెంట్స్ డెఫినెట్లీ ఇస్తా.
డేటా ఉంటేనే ముందుకెళ్తా అంటే మీరు ఆమె స్కార్ఫ్ తోటే మీడియా ముందుకు వచ్చింది, స్కార్ఫ్ లేకుండా ఆమె ఫేస్ మీరు డైరెక్ట్ చూసారా?
చూసాను స్వామి మాట్లాడతారు కదా, ఇప్పుడు మీ అందరికీ చూపించాలి
చూసాను బ్రదర్, నేను కూడా చూసాను. నేను కూడా చూసాను. ఒకటి ఒకటి నీకు ఏం పేరు లేక ఒక నిమిషం, ఒక ఒక బాధ ఒక బాధితులుగా చూపించకూడదు, మీకు తెలుసు కదా. అది
ఇంకో విషయం అండి, మీరు ఎన్ని మాట్లాడినా ఎవరైతే అఘోరి ఫస్ట్ వైఫ్ అంటున్నారో ఆమె వచ్చి మైక్ ముందు మాట్లాడితేనే అవి నిజ నిజాలు తెలుస్తాయి. ఈ ప్రూఫ్లు పెట్టినా ఇవి పెట్టినా వేస్ట్ స్వామి.
నేను కొంచెం ఆమెకు జస్ట్ నాకు ఇప్పుడు ఇప్పుడే పరిచయం ఆమె పదిహేను ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే ఆమె చెప్పింది నేను అడిగాను ఎప్పుడు జనవరి అయితే నేను పప్పు విన్నాను. ఏంటంటే జనం నాకు మాకు నవంబరు అప్పుడు నేను అప్పటికి మీడియాలో రాలేదు, అది కూడా అడిగా, ఏ మీడియాలో వచ్చిన తర్వాత మీకు పరిచయమా అంటే అప్పుడు దాకా అఘోర అంటే ఎవరో తెలియదు కదా, ఈమె బాగా ఫేమస్ అయిన తర్వాత పరిచయమా లేదా అంతకుముందు పరిచయమా అది ఒక ప్రశ్న వేసాను నేను. అయితే లేదంటే సెప్టెంబర్ అక్టోబర్ ఆ ప్రాంతంలోనే అప్పుడు ఈమె ఇంకా ఫేమస్ అవ్వలేదు, మాది కరీంనగర్ కాబట్టి మంచిర్యాల ప్రాంతంలో ఆమె ఎక్కువ తిరుగుతూ ఉండేది, అప్పుడు ఇంత మీడియాలో ఫేమస్ అవ్వలేదు. సో నాకు అప్పుడు పరిచయమే, అప్పటి నుంచే మాకు ఏదో ఇప్పుడు చెప్పింది కదా అలా మామయ్య గారు చెప్పినట్టు ఏదో వాళ్ళకి ఏదో సొసైటీ ఉందంట. తర్వాత అలాగే ఈ జీ మన సనాతన ధర్మం మీద మేము పోరాడుతున్నాము, దాని మీద అప్పటి నుంచే నాకు పరిచయం, కానీ ఈ జనవరిలో పరిచయం కాదు, మీడియాలో ఫేమస్ అయిన తర్వాత నాకు పరిచయం కాదు అని కాలేదని అని చెప్పింది. ఒకటి మీరు మీరు ఆమె అడిగిన కొన్ని పర్సనల్ థింగ్స్ కొన్ని ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే కొంచెం ఒకసారి నేను మళ్ళీ కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాత అవసరమైతే నేను మిమ్మల్ని పిలుస్తాను.
అడ్వకేట్ గారు ఇస్తారు.
ఏముంది మనం అంతా ఇక్కడే ఉంటాం కదా.
ఇందాక ఫోన్ చేసింది కరీంనగర్ కోర్టు నుంచి ఆవిడ జడ్జి గారు అంట, మమ్మల్ని లైన్ లో తీసుకోండి నేను ప్రొవైడ్ చేస్తా ప్రూఫ్స్ అన్నది. అంటే ఆవిడ
కొన్ని ఉన్నాయి, కొన్ని ఇప్పుడే కాదు కానీ నెక్స్ట్ ఉంది కదా మనకి, నెక్స్ట్ ప్రెస్ మీట్ కూడా పెడదాం.
ఇవన్నీ అన్నీ రావాలి. ఇప్పుడు మీ అందరికీ చెప్పేది ముఖ్య ఉద్దేశం ఇదంతా పెట్టడం ఏంటంటే, ఒక్కదానికి ఒకటి బయటకు వస్తే మీరు అడగడానికి అవకాశాలు ఉంటాయి. ఆ అమ్మాయి ఇప్పుడే బయటకు వచ్చి ఒక్కటేసారి మీదికి వెళ్తే ఆమె నిజంగా పారిపోతుంది. ఇప్పుడు ఒక ఛానల్ ఉన్నది వెనకాలో వెళ్తున్నది, ఇప్పుడు మనకు ఆ హక్కు ఇవ్వలేరు కదా. ఇప్పుడు వాళ్ళు భయపడతారు. ఇప్పుడు ఆమె ఏమంటుంది, నాకు నాన్న లేడు, నేను ఒక్కదాన్నే, మా మామయ్య గారే అంటున్నారు కదా. ఇప్పుడు అందరూ ఆ విధంగా ధైర్యం చేసి రాలేరు కదా స్వామి. కాబట్టి ఏంటంటే ఎవిడెన్స్ తీసుకొచ్చి మేము ముందు పెడతాము, దాని తర్వాత మీరు ఏం నిర్ణయం తీసుకుంటారో చూసి ఈ అడ్వకేట్ గారి చేతిలో అన్ని పనులు జరుగుతాయి.
అది నేనేమంటున్నానంటే మీకు మీకు మీ విషయం అని కాదు, మీడియాకి ఎవిడెన్స్ అనేది అది ఇంపార్టెంట్ అనేది పక్కన పెడితే, ఇప్పుడు నా దగ్గర అప్రోచ్ అయినప్పుడు నేను ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలన్నా కూడా ఎవిడెన్స్ కావాలి కదా, సర్కమస్టాన్స్ ఎవిడెన్స్ అప్పుడైనా కావాలి కదా.
మాధురి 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 మాధురి
ఒక మహిళకి న్యాయం చేసే దిశలోనే మేము మీడియా మొత్తం కూడా మొదటి నుంచి సపోర్ట్ చేస్తున్నాం.
ఎస్, మంచిదే brother,
at the same time మళ్ళీ మేము ఆమెతో మాట్లాడితే మీడియా ముందుకు ఆమె బహిర్గతం అవుతే ఇంకా మనకు న్యాయం జరుగుతుంది అనేది ఉద్దేశం.
చేపిద్దాం, చే అలాగే చేద్దాం, అలాగే. ఎస్, మీరు అన్నదే మీరు మాట్లాడదాం.
మీరు కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఎర్లీగా మాకు మీరు లైవ్ లో డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చూసారా ఒకటి?
ఇప్- ఆ, ఆ,
ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి కరీంనగర్ నుంచి వచ్చినటువంటి అడ్వకేట్ ఉంది, శ్రీనివాస్ పెళ్లి చేసుకున్నాను ఆయన చెప్తున్నటువంటి మహిళని మీరు డైరెక్ట్ గా చూసారా?
ఆ, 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 చూసానండి.
చూసినప్పుడు మీరు వాళ్ళు అడిగినప్పుడు ఎవిడెన్స్ కింద మీరు పెళ్లి చేసుకున్న గ్యారంటీ ఉందమ్మా, అతనికి చాలా మంది సనాతన ధర్మం
ఆ,
సరే బ్రదర్, నువ్వు మంచిగా అడుగుతున్నావు, కరెక్ట్.
ఉపయోగించుకొని డబ్బు వేస్తున్నారు కాబట్టి ఆ డబ్బును కొలగొట్టడానికి మీరు వస్తున్నారని
ఆ.
మీరు మీరు కరెక్ట్గా అడుగుతున్నారు.
మేము అడుగుతున్నాం. మీ దాని సమాధానం
సో అమ్మాయి కొంచెం భయపడుతుంది అనమాట, ధైర్యం వేసి ముందడుగు అడిగేసి వచ్చింది. ఆమె మాట్లాడుతున్న ప్రతి మాటలు విన్నాను. ఆమె కొన్ని ఎవిడెన్స్ కూడా చూపించడం జరిగింది. అవి కొన్ని బయట పెట్టలేకపోయింది. కొంతమంది అంటే ఆమె చాటింగ్, ఆయన ఎవరైతే శ్రీనివాస్ చాటింగ్ చేసిన వీడియో లవ్ you బంగారు సింబల్ హార్ట్ అవన్నీ పెట్టడం జరిగింది అనమాట.
ఇప్పుడు భయపడుతున్నాను అన్నారు కదా, ఆమె స్ట్రాంగ్ గా నిలబడితేనే కదా మేమందరం
సో ఆమె చెప్పింది వాస్తవాలే.
లేదు
స్ట్రాంగ్ గా నిలబడేది.
సో అవును, ఇప్పుడు
ఆమెనే పోతే మేమేం స్ట్రాంగ్ గా నిలబడాలి, మేమేం సపోర్ట్ చేయాలి?
కానీ
సో అందరూ అమ్మాయిలాగా స్ట్రాంగ్ గా ఉండరు కదా కొంతమంది.
అక్కడ కూర్చోమ్మా, రెండు నిమిషాలు ఆ పిల్లడు.
ఇక ఏం స్ట్రాంగ్ అయినామా ఓపెన్ గా చెప్తున్నాను, ఎవరైతే బాధితురాలు ఉంటేనే వాళ్ళకి వస్తుంది. మీకు కూడా సగం సగమే తెలుసు, సార్ కూడా సగం సగమే తెలుసు. ఎప్పుడైతే ఇది మీడియా ముందు వచ్చిందో వాళ్ళు అమ్మాయి ఏదైనా ప్రశ్న చెప్పడానికి అయితే రండి.
నే ఇప్పుడు అదే నేను కన్క్లూజన్ ఇస్తాను పప్పు ఇನ್ನು నాన్న. దేవ్ గారు పంపించారా?
ఎస్.
ఎస్, ఒక నిమిషం. దేవ్ is my friend. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మీకు ఎంత నాలెడ్జ్ ఉందో నాకు కూడా అంత నాలెడ్జ్ ఉంది.
సో నిజ నిజాలు అనేది త్వరలోనే వస్తాయి.
మీకు ఒక నిమిషం, ఇప్పుడు మీకు ఎవిడెన్స్ ఇవ్వటం కంటే ముందుగా నేను ఏదైనా పిటిషన్ ఫైల్ చేయాలంటే ముందు నాకు ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ కావాలి, అంతే కదా? ఏ కేసు అయినా అంతే కదా. అది నేను ఈ రోజు రేపో నేను ఎక్వైర్ చేస్తాను, ఎందుకంటే ఈ రోజు హాలిడే ఉంది, మనం ఏం చేయడానికి కూడా లేదు, ఓకేనా?